నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గంపలగూడెం మండలం తునికిపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి రైతులు అందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎన్నో రోజులుగా మిర్చి రేటు పతనమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని సదరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి ట్యాక్స్ తగ్గించడమే కాకుండా రైతుకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకున్నందుకు గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా వ్యక్తం చేశారు.
మా ప్రాంతానికి మిర్చి రైతులు కొనటానికే భయపడేవాళ్ళు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి 25% ఫిల్లింగ్ ఉన్న మార్కెట్ని.
గంపలగూడెం మండలం, తిరువూరు, కృష్ణా జిల్లా, ఎన్టీ రామారావు గారు రాజేసిన దేశం. రైతులందరూ కూడా ఎంతో మంది కష్టపడి దీంతే తెలంగాణ ప్రాంతం దగ్గరుంది. కాయలు కొనే వాళ్ళందరూ కూడా 12,000 11,000 అడుగుతున్నారు. అందరి మీద భారం మోపుతున్నారు రైతులకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గర పోయి ప్రవేశపెట్టి 70% రైతులకి మేలు చేయాలని 1000 1500 కాదు 18,000 వరకు కూడా కొనాలి రైతులు దయంత్రం చేస్తున్నారు కష్టపడి. ఈ రైతులు మొత్తం కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గర పోయి ఢిల్లీ పోయి ఈ రోజు ప్రవేశపెట్టి మిరపకాయలు మొత్తం కూడా కొనాలి జోరు గాని ప్రదేశం చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు జనం రైతులు మొత్తం కూడా కృషి చేసి ఆనందంతో చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరుగుతుంది. చాలా ఇట్లాంటి నాయకుడు.
అందరికీ నమస్కారం. తునిగిపాడు గ్రామం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా మాది. నా పేరు కొమ్మినేని నరేష్ అండి. నేను ఒక రైతుని. మా తునిగిపాడు గ్రామంలో ఇలా ఒక మిర్చి కొనుగోలు అనేది గత ఈ సంవత్సరం జనవరి కానించి కానీ స్లోగా నడవటం, ఈ మిర్చి ఎక్స్పోర్టు చైనా కానీ బంగ్లాదేశ్ కానీ లేకపోవటం, సుమారు 7,000 నుంచి 8,000 కింటాకు వచ్చేసరికి తగ్గటం, ఈ మిర్చి తగ్గిన దాన్ని ఈ కొనుగోలుదారులు క్యాచ్ చేసుకోవటం కానీ ఈ ఒక్క సమస్యని 25% 400 నుంచి 500 కింటాకి ట్యాక్స్ రూపాన కట్ అవుతుంది. ఆ రైతులకు పడే అది బేరగాళ్ళకు పడే భారాన్ని రైతు మీద మోపటం, ఆ 500 కూడా మైనస్గా మాకు తగ్గించి ఇవ్వటం ఈ బేరగాళ్ళు. ఇవాళ ఉన్న పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి 25% ఫిల్లింగ్ ఉన్న ఇంటర్నేషనల్ని ఖర్చుని రూపాన్ని మా రైతుల కోసం తగ్గించి వెంటనే స్పందించి నారా చంద్ర.
నిరుద్యోగులను ఉద్యోగులనే కాదు అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేయడమే అలవాటుగా మార్చుకున్న చంద్రబాబు గ్రూప్ 2 అభ్యర్థులను కూడా నిలువునా మోసం చేశారని విజయవాడలో వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ అన్నారు. ఈ సందర్భంగా మహేష్ మీడియాతో మాట్లాడారు.
అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటుగా మారిపోయింది. ఉద్యోగులను నిరుద్యోగులనే కాదు, ఈ రోజున గ్రూప్ 2 అభ్యర్థులను కూడా నిట్ట నిలువున మోసం చేయడమే అలవాటుగా మార్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గ్రూప్ 2 అభ్యర్థుల్ని నిట్ట నిలువున మోసం చేశారు. గత 3 వారాలుగా గ్రూప్ 2 అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుంటామని, వారి యొక్క అభ్యర్థుల ద్వారా వారికి న్యాయం చేస్తామని నమ్మబలికి నట్టేట ముంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నారా లోకేష్ గారిది ఒక మాట, చంద్రబాబు నాయుడు గారిది ఒక మాట. ఒకరేమో అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని మంచి చేస్తామని నారా లోకేష్ గారు ప్రకటిస్తే, మా చేతుల్లో ఏమీ లేదని, ప్రభుత్వం ఏమీ చెయ్యలేదని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి వాయిస్ రికార్డ్ ఈ రోజున అన్ని చోట్ల మనం వింటా ఉన్నాం. మరొక పక్కన పరీక్ష వాయిదా గురించి టెలికాస్ట్ చేసినటువంటి ఛానల్స్ మీద ఈ రోజున కేసులు పెట్టారు ఈ ప్రభుత్వం. ఇంత గందరగోళం, ఇంత సమన్వయ లోపం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గతంలో మేమైతే ఎప్పుడు చూడలేదు. అభ్యర్థుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని న్యాయం చేస్తామని చెప్పినటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు గ్రూప్ 2 అభ్యర్థులకి ఏం సమాధానం చెప్తారో మీరైతే బయటకు వచ్చి బహిరంగంగా మాట్లాడాలి. వారందరికీ కూడా న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత అయోమయం, ఇంత గందరగోళం ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా? ప్రజలు కూడా ఒకసారి వీరి తీరుని ఎమ్మటే గమనించాలి. తక్షణమే ఈ ప్రభుత్వం అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసి గ్రూప్ 2 అభ్యర్థులకి స్పష్టత ఇవ్వాలి. ఇంత గందరగోళం మధ్య పరీక్షని నిర్వహించడం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదని కూడా మేమైతే తెలియజేస్తున్నాం. ఆందోళన చేసినటువంటి గ్రూప్ 2 విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేసిన అంశాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. మరొక పక్కన అరెస్టు చేసినటువంటి అభ్యర్థుల్ని తక్షణమే విడుదల చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తోంది. ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలో, ఎలా మోసం చేయాలో చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తెలిసినంతగా.
రాష్ట్ర ప్రభుత్వం దొడ్డిదారిన వినియోగదారులపై 15,486 కోట్ల విద్యుత్ భారాలు వేస్తూ ప్రజల నడ్డి విరిచిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పార్టీ వర్గ సభ్యులు చిగురుపాటి బాపురావు, ఎన్టీఆర్ జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి డివి కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. వినియోగదారుల నుంచి విద్యుత్ బిల్లుల్లో 100 నుంచి 200% వసూలు చేస్తున్నారని మండిపడ్డారు.
కరెంటు ఛార్జీలు పెంచలేదని రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ నియంత్రణ మండలి ప్రకటించారు. ఇది పచ్చి మోసం, బూటకం.
ఇప్పటికే ప్రతి వారికి 4 రకాల సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క బిల్లులో 100% నుండి 200% అసలు బిల్లు కంటే కూడా ఈ కొత్త బిల్లులో ఎక్కువ ఉన్నాయి. ఏప్రిల్ దగ్గర నుంచి కూడా మళ్ళీ అదే రకమైనటువంటి కరెంటు ఛార్జీల భారం పెరుగుతూ ఉంది. దొడ్డిదారిన ప్రజల కళ్ళకి కనపడకుండా యూనిట్ ఛార్జీలు పెంచట్లేదు, కానీ సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో ఈ భారం వేస్తున్నారు. ఈ 8 నెలల కాలంలో సుమారుగా 15,486 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వమే వినియోగదారుల మీద భారం వేసింది. ఇది మేము పెంచలేదని చెప్పడం అంటే కళ్ళకి కనపడకుండా మోసపూరితంగా పెంచుతా ఉన్నారు. దానికి తోడు
50 లక్షల రూపాయల విలువైన 420 mobile phones recovery CEIR portal ద్వారా పోగొట్టుకున్న ఫోన్ రికవరీ చేసిన పోలీసులు రికవరీ అనంతరం మొబైల్స్ పోగొట్టుకున్న వారికి అందజేసిన నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు. ఈ సందర్భంగా సిపి రాజశేఖర్ బాబు మీడియాతో మాట్లాడారు.
Sirisha, Qureshi. 458 cell phones last time మనము రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఒక అప్లికేషన్ ఉంది, దాని పేరు సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్. అంటే ఒక వ్యక్తి ఫోన్ పోతే ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్ దగ్గర ఈ కంప్లైంట్ తీసుకొని ఆ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్లో CEIR అంటారు పోర్టల్. ఆ పోర్టల్లో మనము ఎంట్రీ పెడితే ఇమీడియట్గా ఆ ఫోనే కాకుండా సిమ్మే కాకుండా ఆ ఫోన్ కూడా బ్లాక్ అయిపోయేటట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అంటే ఉదాహరణకు మీది ఎయిర్టెల్ సిమ్ కార్డు ఉన్నా కూడా ఆ ఎయిర్టెల్ సిమ్ కార్డ్ బ్లాక్ అయిపోతుంది. ఆ ఫోన్ IMEI వచ్చేసేసి అందరూ సర్వీస్ ప్రొవైడర్స్కి, అది జియో కావచ్చు లేదంటే BSNL కావచ్చు, అందరు జియో ప్రొవైడర్స్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా బ్లాక్ అయిపోతుంది. అంటే ఆ ఇన్స్ట్రుమెంట్లో జియో సిమ్ వేసినా, ఎయిర్టెల్ సిమ్ వేసినా, లేదంటే బిఎస్ఎన్ఎల్ సిమ్ వేసినా, ఏ సిమ్ వేసినా అది పనిచేయకపోగా పోలీస్కి ఏ సిమ్ వేశారు, ఆ సిమ్ కార్డ్ ఏదనేది పోలీస్కి ఒక అలర్ట్ వస్తుంది. సో అటువంటి అలర్ట్స్ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ వ్యక్తికి ఎవరైతే ఆ సిమ్ కార్డు వేశారో, కొత్త సిమ్ కార్డు ఎవరైతే వేశారో ఆ వ్యక్తిని పట్టుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా లాస్ట్ టైం 458 మొబైల్ ఫోన్స్ పట్టుకున్నాం. ఈసారి 372 మొబైల్ ఫోన్స్ ఈరోజు.
Republican Party of India Andhra Pradesh రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా Ramisetti Ramesh, national secretary Peram Siva Nageswararao, Republican Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యవర్గ సమావేశం గాంధీనగర్ శ్రీరామ ఫంక్షన్ హాల్ నందు జరిగింది. Peram Siva Nageswararao, national secretary, Republican Party of India మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని, నిరంతరం ప్రజల్లో తిరుగుతామని, అంబేద్కర్ ఆశయాలని ముందుకు తీసుకువెళ్తూ బలహీన వర్గాలకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో మక్క జయరాజు, ఫణీంద్ర, మిరియాల వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వామిగా ఉన్నాము. Republic Party of India Athawale group. మరి అందులో భాగంగా మాజీ మంత్రివర్యులు పట్టభద్రుల నియోజకవర్గ గుంటూరు కృష్ణా జిల్లా నియోజకవర్గ శాసనసభ మండలి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి Republican Party of India Athawale group నుండి ప్రత్యేకంగా వారికి మద్దతు తెలియజేస్తున్నాం. మరి వారిని అత్యధిక మెజార్టీతో మరి శాసన మండలికి పంపించగలిగితే పట్టభద్రులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి కొరకు ఆయన నిరంతరం శ్రమిస్తారని చెప్పి వారి మీద మేము ప్రత్యేకమైన గౌరవంతో, ప్రత్యేకమైన అభిమానంతో వారికి చేస్తున్నాం. ఎందుకంటే మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక 8 నెలలు 10 నెలల కాలం అయింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పేద ప్రజల కోసం శ్రమిస్తూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మరి అటువంటి తరుణంలో మరి ఇట్లాంటి శాసన మండలి ఎన్నికలు రావటం మరి చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయన సంపూర్ణ మద్దతుగా తెలియజేసి మరి వారికి ఓటు హక్కు ద్వారా మనం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని శాసన మండలి పంపించగలిగితే మరి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసినట్టు ఉంటుంది. మరి మోడీ గారు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా అమ్మవారిని 22,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. భక్తులు శ్రీ అమ్మవారికి పాలపొంగలు సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ వారి దేవాలయానికి ఈ రోజున మాఘ ఆదివారం సందర్భంగా ఉదయం నుండి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి శ్రీ అమ్మవార్లను దర్శించుకుని మొక్కుబళ్ళు చెల్లించుకుంటున్నారు. అదేవిధంగా పాలపొంగల్ నివేదనలు, ఇతర పూజా కార్యక్రమాలు కూడా చేయించుకుంటున్నారు. ఈ యొక్క అమ్మవార్ల దేవాలయాల్ని చిన్న దేవాలయం ఆసాది వెంకటేశ్వరరావు గారు, పెద్ద దేవాలయం మా ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారు ఉదయమే శ్రీ అమ్మవార్లకు పూజలు నిర్వర్తించి ఉదయం 5 గంటల నుండి చిన్న అమ్మవారి దేవాలయం అనగా స్వయంభూమూర్తి అమ్మవారిని, ఉదయం 6 గంటల నుండి ప్రతిష్ట దేవాలయం అమ్మవారిని కూడా దర్శనానికి భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం 2 క్యూ మార్గాలు ఏర్పాటు చేసి ఉన్నాం. ఒకటి ఉచిత దర్శనం, 2 50 రూపాయలు శీఘ్ర దర్శనం. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఉచిత ప్రసాద వితరణ కూడా జరుపబడుతుంది. బుకింగ్ కౌంటర్ నందు పులిహోర ప్రసాదం, లడ్డూ ప్రసాదం కూడా విక్రయించడం జరుగుతున్నది. గుడ్లవల్లేరు ఎస్ఐ గారు శ్రీ సత్యనారాయణ గారు వారి సిబ్బంది ఈ దేవాలయంలో ఉదయం నుండి వచ్చి ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం, అవాంఛనీయ జరగడం జరగకుండా చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ రోజున జరిపిన పూజా కార్యక్రమాలు, జరగబోయే పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమతు కొండలమ్మవారి క్షేత్రంలో మాఘమాసం ఆదివారం సందర్భంగా ఈరోజు అమ్మవారికి ప్రాతకాలమున సహస్రనామ కుంకుమార్చనలు, అనంతరము భక్తులకి దర్శనార్థం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో అన్నప్రాసనలు, వాహనం పూజలు, నూతన వధూవరులు అందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అలాగే ఈరోజు అమ్మవారిని దర్శించిన వారికి ఇహలోకంలో సకలైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే సాయంకాలమున.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా సామాజిక సేవకురాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ హక్కుల కోసం నిరంతరం పాటుపడే ప్రముఖ న్యాయవాది తిరువీధుల శారద గుడివాడలో విస్తృత ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
సామాజిక వేత్త, పేదల పెన్నిధి శ్రీమతి తిరువేదుల శారద గారు పోటీ చేస్తున్నారు.
కావున ఓటరు మహాశయులారా, మీ అమూల్యమైన ఓటు ముద్రలు శ్రీమతి తిరువూరుల శారద ఎంకామ్ బీడీ ఎమ్మెల్యే వారికి బ్యాలెట్ పత్రంలో సీరియల్ నెంబర్ 24లో 1వ నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యతనిచ్చి
ఎన్నో సేవలు అందించిన నిగర్వి నిరాడంబర జీవి.
ప్రజల సమస్య ఏ సమస్యనైనా తన సమస్యగా శారద గారికి మీ ఓటు వేయండి.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ నెల 27 జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గానికి నేను ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ గా బిహేవ్ చేసి ప్రతి ఒక్కరు మనం వేసే ప్రతి ఓటు ఎవరికి వేస్తే మనకి న్యాయం జరుగుద్ది అనేది మీరు గ్రహించి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనల్ని మనం సేవ్ చేసుకోవాలి అంటే, మన హక్కులకి భంగం కలగకుండా మన బ్రతుకు బతకాలి అంటే ఎవరికి ఓటు వేస్తే ఎవరి వల్ల మనం నిలబడగలుగుతాము అని కైకలూరు నియోజకవర్గం నుంచి నన్ను ఈ పార్టీలోకి రప్పించి కామినేని శ్రీనివాస్ అనే వ్యక్తి మోసం చేయడం వల్ల కేవలం ఎన్డీఏ పార్టీలను వ్యతిరేకంగా నేను ఇవాళ ఇండిపెండెంట్ గా వేయడం జరుగుతుంది. మీరు మన అందరం చదువుకున్న వ్యక్తులు, మన హక్కుల కోసం మనం పోరాడదాం. అన్ని వర్గాల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. మీకు మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి మిత్రమా. ప్రతి ఒక్కరిని నేను ఇదే కోరుకుంటున్నాను, మీ యొక్క హక్కులకి మీరే పునాది వేసుకోండి. ఎప్పటి నుంచైనా మన బ్రతుకులు మనం బతకనిచ్చేలాగా చూసుకుంటే అందరూ హెల్ప్ హ్యాపీగా ఒకరొకరు తోడుగా బతుకుతారనేది మీరు గ్రహించుకోవాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఒకటే ఒక ఉదాహరణ చెప్తున్నా. మొన్నటి వరకు పాపం దగ్గర దగ్గర నాకు తెలిసి 1,50,000 పైచిలుకు మరి కొంతమంది ఉద్యోగులు దీంట్లో మొన్నటి వరకు ఉన్నారు, కొనసాగారు. వాళ్ళే మన వాలంటీర్స్.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెంలోని ఈతల చెరువు కట్టపై వెలసిన గంగానమ్మ తల్లి అమ్మవారిని నూతనంగా నిర్మిస్తున్న గుడికి వేద మంత్రాలు హోమాలతో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చల్లగుళ్ల రవిబాబు దంపతులు, నీటి సంఘం ప్రెసిడెంట్ ముసునూరి గంగాధరం దంపతులు, ముసునూరి వెంకటేశ్వర, ముసునూరి సత్యనారాయణ, పాముల రమేష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వసుధాయ నమః వసన కమలాన కాంతాయ నమః కామాక్షి నమః నమః లోకస గుణాశిన్యే నమః ధర్మనిల కర్ణా నమః లోకమాత్రేణ పద్మప్రియాణ పద్మహస్తాయ నమః పద్మాక్షణ పద్మసన పద్మోద్భవ పద్మసన ఉదన ప్రియాణ రమాయణ పద్మాలన దైగ్యన పద్మిన్యన పద్మ గంజపంజగంధ సుప్రసన్నాయ నమః.
అరే సూపర్ బకెట్ తీసుకురమ్మా.
ప్రసాదాలోకన ప్రభాని చంద్రోదన చంద్రాయ చంద్ర సహోదర చతుర్భుజ సంజ ఇంద్ర ఆశాజ గుచ్చన్ శివాయ నిత్యమంగళాయ నమః. విశ్వ జనన్యే నమః. ప్రత్యేక దారిద్ర్యనాశిని ప్రేమరూపిణి శాంతాయ నమః.
ఎలా సిన్ని గారు తీసుకెళ్ళాడు.
శుక్రమాల్యాంపరాయణ శ్రీయ నమః. భాస్కర ధనధాన్య నారాయణ సమాసన దారిద్ర్య సర్వదన నవరంగ మహాకాళీ నమః. బ్రహ్మ విష్ణు త్రికాలజ్ఞ భవనేశ్వరి నమః. గంగానమదేవి అక్షర వేష నమస్కారం నానా విధ ప్రవృత్తిగా సమర్పయామి. ఆ బొగ్గులు దగ్గర పెట్టి ధూపం చూపించండి. సాంబ్రాణి వేసి ముగ్గురు కూడా ధూపాన్ని చూపించండి. వనస్పతిర్భవేర్దివ్యైః నానాగంధైః సుసంగ్రహ అగ్రే సర్వదేవీనాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అక్కడ ధూపం ఉంది కదా, సాంబ్రాణి ఉంది ఎలాగో ఎదురుకుండా అక్కడ పెట్టండి, కింద పెట్టండి. వనస్పతిర్భవేర్దివ్యైః నానాగంధైః అక్కడ పెట్టండి. నిప్పులు అమ్మవారికి వస్తుంది. ఆ నిప్పులు ఆ మూలకు పెట్టి ధూపమాగ్రాప ముగ్గురు వేయండి సాంబ్రాణి. ధూపమాగ్రాపయామి. తలా కొబ్బరికాయ కొట్టండి. వెలిగించచ్చు గాలి వస్తుంది.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర టీడీపీ బీసీ సాధికార డైరెక్టర్ చేను ప్రసాద్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని కృష్ణ గుంటూరు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కృష్ణ బలిజ పూసల దాసరి కుటుంబ సభ్యుల్ని కోరటం జరిగింది.
పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన ఓట్లు, పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన ఓట్లు, ఆలపాటి రాజేంద్ర గారికి మన ఓట్లు, ఆలపాటి రాజేంద్ర గారికి మన ఓట్లు. అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీలు కలిపి మరి ఉభయ గోదావరి జిల్లాలకి మరి పేరాబత్తుల రాజశేఖరం గారిని ఎమ్మెల్సీ క్యాండిడేట్ గా, అలాగే మన కృష్ణా గుంటూరు జిల్లాల నిమిత్తం మరి అక్కడ ఆలపాటి రాజేంద్ర గారిని అక్కడ నియమించడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకొని ప్రతి ఒక్క బీసీలు కూడా ఒకసారి ఆలోచించి, బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు, ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది మళ్ళీ నేను చెప్పనక్కర్లేదు కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డామో అందరికీ తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈ రోజున బీసీ విభాగం తరఫున ఇక్కడ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క బీసీలు కూడా మరి ఇద్దరు క్యాండిడేట్లని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకోవడం అంటే భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. అది అందరూ దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ పేరాబత్తుల రాజశేఖరం గారు మరి ఫస్ట్ ప్రాధాన్యత ఓటు ఆయనకి వేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎంతమంది పోటీ చేసినా ఈయన ఒకటనే ఫస్ట్ ఉంటుంది సీరియల్ నెంబర్.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎలక్షన్లో తెలుగువారి మనోభావాలని, ధైర్యాన్ని మరింతగా పెంచేందుకు మన ఉదయ ఉమ్మడి పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారిని నియమించడం జరిగింది. ఎంతో కష్టపడే వ్యక్తి, అందరికి అందుబాటులో ఉంటాడు. అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలని, నాయకుల్ని సమన్వయంగా మంత్రులతో పాటు కలుపుకొని తన విజయాన్ని పార్టీకి ఒక బహుమానంగా అందించడానికి తను ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా టీడీపీ బీసీ విభాగం తరఫున రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ టీడీపీ నాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.